Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మన PVC meta టోకెన్కి సంబంధించి అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాము. ముఖ్యంగా మనకి ఇంకా సీడ్ ఫండింగ్ చేయని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ ద్వారా చేసుకోవచ్చు. కాబట్టి మన నెంబర్ వచ్చేసి 9502002935 నెంబర్ కాల్ చేసి సీడ్ ఫండింగ్ ప్రతి ఒక్కరు చేయించుకోవాల్సింది. pearlvine అకౌంట్ హోల్డర్స్ ప్రతి ఒక్కరు సీడ్ ఫండింగ్ చేసుకుంటేనే DP option అనేది కనెక్ట్ అవుతుంది. మనం అక్కడ సీడ్ ఫండింగ్ చేసుకుంటే మనకు ఒక టోకెన్ అనేది PVC meta token అనేది రెడీ చేసుకుంటాము. అక్కడ నుండి మనము pearlvine అకౌంట్ 12 అంకెలకు సంబంధించింది కదా, అక్కడ నుండి మనం అక్కడ ఆ రెఫరల్ లింక్ను అయితే క్లిక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనకు DP అనేది కన్వర్షన్ అవుతుంది. మేము ఫండింగ్ చేసుకోకుండా DP కన్వర్షన్ అవుతుందంటే కనుక కాదు ఫ్రెండ్స్, అదే ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరైతే ఫండింగ్ మాత్రం 100% చేయాలి, 99% కాదు, 100% చేసి తీరితేనే మనకు DP conversion అవుతుంది. మనకు ఫండింగ్ చేయదలుచుకున్న వాళ్ళు కనీసం అంటే ఒక 5,500 నుంచి 6,000 వరకు అవుతుంది మనకి. అక్కడ అమౌంట్ మనకు పంపించేస్తే మనం టోకెన్ వాళ్ళకి PVC meta tokens కానీ మనం కొనిచ్చి వాళ్ళని ఫండింగ్ అయితే చేపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు టోటల్ సప్లై వచ్చేసి 150 కోట్లు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రజెంట్ మనకి PVC మెటాకు సంబంధించిన అకౌంట్ హోల్డర్స్ 20,795 మంది మాత్రమే ఉన్నారు ప్రజెంటు. కొంచెం లెస్గానే ఉన్నాము, కానీ ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా అవగాహన రహితము. ప్లస్ మళ్ళీ ఇక్కడ మనం అమౌంట్ పెట్టాలా, ఆల్రెడీ 2,250 పెట్టినాము, ఆల్రెడీ ర్యాంక్స్ కూడా అప్డేట్ అయినాము, ఆటో పుల్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. చాలా చాలా ఉన్నాయి, అవన్నీ మనము ఆలోచించుకుంటూ ఉంటే కనుక ప్లస్లు చాలా ఉన్నాయి, మైనస్ చాలా ఉన్నాయి మనము. కాబట్టి మనము దీంట్లో మనకు 20,795 మంది మాత్రము మనము అకౌంట్ హోల్డర్స్ మన PVC meta టోకెన్స్లో ఉన్నాము. ట్రాన్స్ఫర్స్ అయితే 78,549 మాత్రం జరిగినాయి. చాలా అద్భుతంగా జరిగాయి ట్రాన్స్ఫర్స్. అంటే PVC meta to మనకి PVC meta to PVC meta transfers అంటే నా దగ్గర నుంచి మీకు పంపించడం, ఇంకొకరి దగ్గర నుంచి ఇంకొకసారి అట్లా ట్రాన్స్ఫర్స్ చాలా బాగా జరిగినాయి. ప్లస్ ఏంటంటే ఇక్కడ మనము ఇక్కడ హోల్డర్స్ పెరిగే కొద్దీ మనకేం జరుగుతుంది, మన ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మన PVC meta token price అనేది చాలా ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. చూస్తూనే ఉన్నాం. మేము ఇన్వెస్ట్ చేసేది 1 దగ్గర 1.5, 1.7 దగ్గర ఇన్వెస్ట్ చేసాము. ఈరోజు దాని ధర చూడండి, ఆలోచించండి. మరి ఆఫర్ కూడా మనకి 50%, 10,000 ఇన్వెస్ట్ చేసామంటే మినిమం చెప్పాము, మ్యాక్సిమం ఎంతైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమము కనీసం అంటే ఒక 5,500 6,000 లోపు పెట్టుకుంటే కొంచెం మనకి 58, 55 BSDలు వస్తాయి. మినిమం 50 పెట్టాల్సిన అవసరం లే, కొంచెం ఎక్కువ పెట్టుకుంటే కొంచెం PVC meta అనేది ఎక్కువ వస్తుంది. ఆ విధంగా ఇంత PVC మెటాతోనే మనం ఫండింగ్ చేయాలంటే అది మనకు జరిగిన పని. మనకు డిపితో కన్వర్షన్ అయినప్పుడు PVC meta అనేది మనము ఫార్మింగ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది.
ఫార్మింగ్లోకి ఎప్పుడు వెళ్తామో డిపి కన్వర్షన్ అనేది అప్డేట్లో ఉంది. ఎనీ టైం ఎప్పుడైనా కానీ ఓపెన్ కావచ్చు. దానికి ఇంత టైము ఇంత సమయం లేదు. ఆల్రెడీ అండర్ మెయింటెనెన్స్లో ఉంది. మనకు ఆ పేజ్ అనేది ఓపెన్ కావడం లేదు. పీవీసీ మెటా టోకన్కు సంబంధించి మనకు ఇక్కడ అకౌంట్లో ఓపెన్ చేసే పేజీ కాబట్టి ఏ క్షణమైనా ఓపెన్ కావచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఇక్కడ అవకాశం పోగొట్టుకున్నాము, చాలామంది అయితే పీవీసీ మెటా రిలీజింగ్ అవుతుంది తెలుసు, అకౌంట్ జస్ట్ 5,500 పెట్టి ఆ రోజు కనీసం 5,500 పెట్టిన వాళ్ళకి 2,000 యాడ్ అయ్యి మళ్ళీ ప్లస్ ఈరోజు ఎంత రెట్లు 7,000కు దాదాపున 5 రెట్లు 5,000 35,000 ఆల్రెడీ, అంటే మనకి 2 ఇయర్స్లో వస్తుంది అనుకోండి. కానీ మనకు హై అవుతుంది, మనకు రిలీజ్ అయిన పీవీసీ మెటా టోకెన్ వాల్యూ అనేది హై అవుతుంది. ఇక్కడ వాల్యూని గురించి చూడండి, మనకు 20 టోకెన్స్ ఉన్నాయి సార్, 20 ఉన్నాయి, మళ్ళీ ఏం పెరుగుతుంది అనే ఆలోచన వద్దు. 20 అనేది 20 బయటికి ఒకటికొకటి బయటికి మనకు రిలీజ్ అవుతున్నప్పుడు దాని వాల్యూ అనేది హై అవుతూ వస్తుంది. అట్లా మన వాళ్ళు లక్షలలో పెట్టి కోట్లలో తీసుకునే వాళ్ళు ఉన్నారు. కోట్లలో పెట్టి ఒక 10 కోట్లు 20 కోట్లు కూడా ఆల్రెడీ జర్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇంకొక మనకు మంచి సదావకాశం ఫ్రెండ్స్, ఫండింగ్ ఎవరైతే చేయలేదు ఇంకా ప్రజెంట్ ఫండింగ్ సాధ్యమైనంత తొందరగా చేసుకోండి. ఎందుకు సాధ్యమైనంత తొందరగా చేసుకోవాలంటే నేను చెప్తున్నానంటే, మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, ఫండింగ్ చేసుకున్నప్పుడు మనం ఒక 6,000 5,500 అట్లా పెట్టుకొని చేసుకున్నప్పుడు convert to PVC Meta, DP convert to PVC మెటాకు మనకు వస్తుంది. అప్పుడు మనం ఆ క్షణంలోనే కన్వర్ట్ చేసుకున్నామంటే మనకు మినిమం చెప్పారు ఫ్రెండ్స్, మనకి మినిమము 110 డిపిలు అయితే కనుక మీ వ్యాలెట్లో పెట్టుకోండి అని మేము ఎనీ టైం మీకు ఆప్షన్ ఇస్తాము, అక్కడ నుండి మీకు ఫార్మింగ్లోకి వెళ్తాయి అని చెప్పారు వాళ్ళు. కాబట్టి ఆ మినిమం మనకి మెయింటైన్ చేయగలిగితే మన అకౌంట్లో ఖచ్చితంగా మన ఆ వాల్యూ అనేది హై అవుతుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి మనకు డిపి కన్వర్షన్ వచ్చిన ఒక వారం 10 రోజులకే మళ్ళీ వాల్యూ అనేది డబుల్ కావడమో లేదంటే ఇంకా కొంచెం పావుల భాగం అర్ధ భాగం పెరగడమో జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాలైనా కనీసం వినియోగించుకున్నాము. కాబట్టి ఎవరైతే సీడ్ ఫండింగ్ చేయలేదు ఇంకా ప్రజెంట్ అయితే కనుక వారికి ముఖ్యంగా pearlvine అకౌంట్ హోల్డర్స్ సార్స్ అయినా మేడమ్స్ అయినా కానీ మన నెంబర్కు కాల్ చేసి 9502002935 నెంబర్కి కాల్ చేసి, మళ్ళీ ఒకసారి చెప్తుంది 9502002935 ఈ నెంబర్కి కాల్ చేసి ఫండింగ్ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. ఫండింగ్ చేయించుకొని మీరు వ్యాలెట్లో రెడీగా ఉన్నారంటే be ready any time any second. మనకు అంటే మనకు పెర్ల్వైన్లో ఏదైనా అప్డేట్ వస్తుందంటేనే మనము కళ్ళు ఆర్పకుండా చూసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనం చూసాము 2020 బొనాంజా గురించి చూసాము, ఎమ్రాడ్ గురించి, ఎక్సెల్సిఆర్ గురించి, ఆ ర్యాంక్స్ అప్డేట్ గురించి ఏదన్నా అప్పుడు రూబీ కానీ తుపాజ్ నుంచి అట్లా ర్యాంక్స్ వచ్చినప్పుడు కానీ చాలా అసలు ఆ 2 డేస్లో మనకు చాలా అద్భుతమైతే జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ గ్రాఫ్ ఇచ్చారు మనకు.
ఇక్కడ గ్రాఫ్లు చూడండి. ట్రాన్స్ఫర్ కౌంట్ అంటే మనకి 6K కాడ ఉంది ట్రాన్స్ఫర్ కౌంట్. ట్రాన్స్ఫర్ అమౌంట్స్ ఇక్కడ ఉన్నాయి. ట్రాన్స్ఫర్ అమౌంట్స్ సంబంధించి ఇట్లా ఇక్కడ ఇంత మనకు మ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎవరైతే ఇక్కడ మనకు టోటల్ సప్లై ఇచ్చినారో, మళ్ళీ హోల్డర్స్ ఇచ్చారు. PVC meta 100 tokens holders సంబంధించిన ఇక్కడ డేటా మాత్రం ఇచ్చారు. ఈ విధంగా మనకు అంటే టాప్ 100 హోల్డర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు చాలా ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇట్లాంటి అవకాశం అయితే అవకాశం అయితే మిస్ చేసుకోవద్దని కోరుకుంటున్నాము మన ఛానల్ తరపున. Thank you friends, thank you. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.